భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో గత కొన్ని సంవత్సరాలుగా కొవ్వూరు రైల్వే లైన్ కోసం అనేక పోరాటాలు చేస్తూ కొవ్వూరు రైలు వస్తే కొత్తగూడెం మరింత డెవలప్మెంట్ అవుతుందని కొంతమందికి ఉపాధి కలుగుతుందని కొవ్వూరు రైల్వే లైన్ సాధన కమిటీ కొదమసింహం పాండురంగచారి విలేకరుల సమావేశంలో తెలిపారు కేంద్ర ప్రభుత్వం అనేక సంవత్సరాల పోరాటానికి ఇప్పుడు రైల్వే లైనుకు అనుమతించినందుకు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నామని బీజేపీ మంత్రి కిషన్ రెడ్డి రైల్వే మంత్రి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదములు తెలిపారు గతంలో సింగరేణిలో అనేక మంది కార్మికులు పనిచేసేవారు కొత్తగూడెంలో వేయడం వల్ల ఉపాధి అవకాశాలు కోల్పోయారని రైల్వే లైన్ ఏర్పడితే మరి కొంతమందికి ఉపాధి కలుగుతుందని తెలియజేశారు బైల ఈశ్వరయ్య గారు బాష్ గారు పవన్ కళ్యాణ్ మేమంతా కూడా ఈ రైన్ కోసం పంతొమ్మిది వందల ఎనభై నుంచి పోరాటం చేస్తున్నాం ఆ పోరాటం ఈ రోజున మరి ఈ రోజున మంజూరు రైలు అశ్విన వైష్ణవ్ గారికి బురదేశ్వర గారికి విశ్వమిత్ర రెడ్డి గారికి మరి రఘునందన గారికి మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియపస్తున్నాం దీనికోసమని చెప్పి కోర్టుకి వెళ్ళాం కోర్టు ఆర్డర్స్ తీసుకున్నాం పిల్లేసి తర్వాత అనేక పోలాలు చేసాం రక్తంలో బోర్లు మైక్ రోపోరు అన్నీ చేసాం అన్నిటితో పాటు మేము అఖిల అఖిలపక్షాన్ని కలుపుకొని అఖిలపక్షం దాకా ఎన్నో పోల చేసిన తర్వాత ఇగో ఇది మాకు ఈరోజు మేము మంజూరు జరగది పాదయాత్ర రెండు వేల పద్నాలుగులో చేసాం అప్పుడే ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని ఎల్లో బుక్లో ఎంటర్ చేసింది ఎల్లో బుక్లో ఎంటర్ చేసిన తర్వాత ఎన్ని పరిస్థితులు కూడా క్యాన్సిల్ కాదు అదేవిధంగా ఈ పదహేడ్లో కూడా కోర్టు ఆర్డర్స్ కూడా వచ్చినట్వల్ల వాళ్ళని మంజూరు చేశారు వాళ్ళు రెండు వేల కోట్ల పైన ఈరోజు నా ఇచ్చారు కానీ దాదాపు ఇంకా మూడు వేల కోట్ల కూడా పడుతుంది ఆడకు కూడా వాళ్ళు మంజూరు చేయాల్సి ఉంటుంది అంతేకాదు సత్తుపెళ్ళి టు కొండ పెళ్లి కూడా లైన్ అయ్యాలి ఆల్రెడీ ఇప్పుడు పంట పంటర్ కాపర్ అంటూ భద్రాచలం అంటూ వేస్తున్నారు దాంతోపాటు దానికి కూడా చేయాలని చెప్పి మా యొక్క కోరిక దీనికి సహకరించినటువంటి మరి అందరికీ కూడా ధన్యవాదాలు అఖిలపక్షానికి ధన్యవాదాలు ఇది ఏ ఒక్కరి వల్ల అయ్యేది కాదు ప్రశుద్ధి ఎంతో సహకరించారు మరి ప్రజలు సహకరించారు అన్ని ప్రాంతాల వారు సహకరించారు అప్ మరి కొవ్వూరు మడుకు పోతుంటే ముఖ్యంగా జంగారెడ్డి కూడా నాకు ఆశ్చర్య విషయం ఏంటంటే జంగారెడ్డి కూడా ఆ రోజే రైల్వే మమ్మల్ని చూసి ఆ కోడమ్మని అంతా జనం వచ్చాడు కాబట్టి వాళ్ళందరికీ కర్ర ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సైట్ వ్యాల్యూ కూడా బాగా పెరిగింది ఎందుకంటే ఎప్పుడైనా కొవ్వూరు రైల్వే లైన్ ఎత్తున్నామని గంగారెడ్డి కూడెల్లో సైట్ వ్యాల్యూ పదినెట్లు పెరిగింది అదే పాదయాత్ర చేస్తారు అదేవిధంగా సచ్చు పెళ్లి సచ్చు పెరిగింది అసలపేట పెరిగింది ఎక్కడా కూడా భూములకు విపరీతంగా జరుగుచింది మరి భద్రాచలం యాత్ర కూడా ఎంతో సుఖంగా ఉంది మంచిగుంది కాబట్టి అందరి తరఫున కూడా అశ్లీ వైష్ణవ్ గారికి సహకరించినటువంటి అన్ని పార్టీలందరూ కూడా ముఖ్యంగా బీజేపీ కిషన్ రెడ్డి గారి పురంజులు గారు ఎక్కువ సహాయం చేశారు కాబట్టి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం దీనికి సహకరించిన వారందరికీ కూడా 재미 non akkal.